హలో గాయ్స్, నమస్తే, welcome back to our channel. బావి దగ్గరికి వచ్చిన వర్షం పడుతుంది, చూసి వెళ్దాం ఒకసారి ఏమైనా వచ్చినాయేమో అనేసి. వచ్చేవారికి ఒక అతను తిరుగుతున్నాడు, ఏదో వేట చేస్తున్నాడు. చూసేవారికి ఏదో రెండు పిట్టలు కూడా పడ్డాయి ఈడ. ఏంటి అని దగ్గరికి వెళ్ళి చూస్తే కముజు పిట్టలు అన్నాడు. జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లోనే అవి పడిపోయినాయి. వచ్చిండు, బాక్స్ పెట్టిండు, అది వాటి అడుగులు చూసిండు, బాక్స్ పెట్టి జస్ట్ వాటి వాయిస్ని ఒక కీప్యాడ్ మొబైల్లో పెట్టి సైడ్కి వెళ్ళి చూస్తుండు.
రెండు కలిసి పావు కిలో ఉంటాయా? పడ్డాయా ఏమన్నా?
అవి వచ్చి దాంట్లో పడిపోతున్నాయి. ఆ వాయిస్ని వెతుక్కుంటూ వస్తున్నాయి అవి. ఆడ మొబైల్ పెట్టి వస్తుండు సైడ్కి, పడిపోయినాయి. వాయిస్ని వినుకుంటా వచ్చి దాంట్లో పడిపోతున్నాయి. 10 మినిట్స్ కూడా పట్టలేదు, 4 పిట్టల్ని పట్టేసిండు. అవి ఎట్లేదన్నా ఒక పేరు వచ్చేసి 300 200 ఉంటుంది నాకు తెలిసి. చాలా ఈజీగా ఉంది ప్రాసెస్, ఏదో మనీ.